హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. నేను ఈరోజు మన స్వీట్ షాప్లో చేసినట్టు పోహా మిక్చరు ఎలా చేయాలనేది ఈరోజు నేను ఇంట్లో మీకు ఈజీ మెథడ్లో చూపెడుతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్ట్ సూపర్గా వచ్చేలా ఈరోజు నేను అయితే మీకు ఈ వీడియో చూపెడుతున్నాను. ఈ వీడియో ఎవరైతే కొత్తగా నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని కామెంట్ పెట్టండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా ఛానల్ని అయితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నేను ఇక్కడ ఒక కడాయి తీసుకుని ఆయిల్ అయితే వేడి అయితే చేసుకున్నానండి. ఇందులోకి నేను ఫస్ట్ కార్న్ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఆ తర్వాత చూస్తున్నారు కదా, పల్లీలు కూడా వేసుకుంటున్నాను. పల్లీలు మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ అయితే బాగుంటుంది, అందుకనే ఇలా పల్లీలు వేపి పెట్టుకుంటున్నానండి. అన్నీ తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పప్పులు వేసుకుంటున్నానండి కొంచెము అదే ఆయిల్లోనే. పప్పులు కొంచెం బాగా వేగినాక ఇప్పుడు నేను ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అవి కూడా ఆయిల్లో వేపేసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. కొంచెం రిచ్గా మంచి టేస్ట్ రావడానికి మీరు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ఫైనల్లీ నేను ఇక్కడ అటుకులు వేసుకుంటున్నాను. ఫస్ట్ కార్న్ఫ్లేక్స్ వేసుకున్నా, ఇప్పుడు అటుకులు వేసుకుంటున్నాను. అటుకులన్నీ బాగా అన్నీ వేపాక ఇలా జాలి గరిటెతో పక్కకు తీసి అన్నీ పెట్టేసుకుందామండి. అన్నీ పెట్టేసుకున్నాక చాలా ఇదైతే ఈజీ మెథడ్లో నేను చేస్తున్నాను. అలాగే పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటున్నానండి. పచ్చి కరివేపాకు కూడా వేపుకున్నాక నేను ముందే మీకు అన్నీ వేపించి పెట్టినవన్నీ చూడండి, ఇట్లా అన్నీ వన్ బై వన్ అన్నీ ఇలా వేసి పెట్టుకున్నాను. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఈవినింగ్ టీ టైంలో స్నాక్స్ తినడానికి చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా బౌల్లోకి తీసుకొని మనం ముందే వేపినవన్నీ ఇలా అన్నీ మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసానండి. ఆ తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను. ఇక్కడ కొంచెం జీలకర్ర పొడి వాడుతున్నానండి, క్యూమిన్ పౌడర్. ఇవన్నీ వేసుకొని బాగా ఇలా అంతా ఉప్పు కారం అంతా బాగా పట్టేంత వరకు అన్నీ కలుపుకొని బాగా ఇలా బౌల్లోకి సర్వ్ చేసి పిల్లలకు కానీ మన ఇంటికి వచ్చిన గెస్ట్లకు కానీ లేదా టీ టైంలో తినడానికి కానీ తినడానికి కానీ ఇలా సర్వ్ చేసి పెడితే చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా ఉంది కదా, తింటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ఈ వీడియో చూసినట్లయితే మీరు ఈ వీడియో చూసి మీ ఈ వీడియో పైన కామెంట్ పెట్టి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. స్టైల్లో చేసే అనపగింజలతో మిక్చర్ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే మా అబ్బాయి హాస్టల్కి వెళ్తున్నాడు, హోమ్ సిక్ హాలిడేస్ అయిపోయినాయండి. అబ్బాయికి స్నాక్స్ లాగా చేసి పంపిస్తున్నాను. అనపగింజలు అంటే ఇలా ఉంటాయండి. ఇది ఫస్ట్ నేను కాయల్లాగా చిక్కుడు కాయలు వస్తాయి కదా, అలా ఉంటాయండి. ఆ లోపల పీల్ తీసేసి గింజలు వస్తాయి. ఆ గింజలు ఓవర్ నైట్ అంతా వాటర్లో నానబెట్టి ఒత్తితే పీల్ పక్కకు పోయి గింజ ఇలా వస్తుందండి, పప్పు వస్తుంది. ఇదే అండి అనప గింజలు. ఇవి టోటల్ వెయిట్ 2.5 kg ఉంది. మీరు ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ మీకు ఈ కంటెంట్ అనేది నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీ లైక్ వల్ల మా వీడియో అనేది మాకు ప్రమోట్ చేస్తారండి. ప్లీజ్ అండి, నా ఛానల్కి వీడియో చూసే ముందు లైక్ అనేది చేయడం మర్చిపోకండి. ప్లీజ్ అలాగే షేర్ చేసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. అవన్నీ చూడండి, అలా 2.5 kg పెట్టాను. ఇక్కడ ఆయిల్ కూడా వేడెక్కింది, చూస్తున్నారు కదా. ఒక గింజ వేయడం వల్ల పైకి ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుందండి. అయితే ఆయిల్లోకి వేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి గింజలు ఎగిరే ప్రమాదం అనేది ఉంది, మనకే వేడెక్కుతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకోవాలా. చూడండి, పైకి అనేది తేలుతూ ఉన్నాయి కాళ్ళు. అవి వేగాక అన్ని పైకి అనేది తేలి కొంచెం కలర్ బాగా చేంజ్ వస్తాయండి. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో అనేది చూడండి, అన్నీ పైకి తేలాయి. అట్లానే ఇంకా వేగినట్టు కాదు, మెత్తగా ఉంటాయండి, కొంచెం గట్టిగా ఉండాలి. ఇది స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ గింజలు అయితే వేగాయి. నేను తీసేసి ఇలా పేపర్ నాప్కిన్ పైన అయితే పరిచేస్తున్నాను, ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ అంతా అది లాగేసుకుంటుంది కాబట్టి. చూడండి, ఇలా చేశాను కదా. ఇలా ఉన్న గింజలన్నీ నేను ఆయిల్లో వేపుకొని ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఇక్కడ ఒక గింజ అనేది చూపెడుతున్నాను, ఎంత గట్టిగా ఉందంటే అంత గట్టిగా ఉంది. ఇది మళ్ళీ పచ్చి గింజ అండి. పచ్చిది ఇలా నెయిల్తో అనగానే వచ్చేస్తుంది, కానీ ఇది చాలా గట్టిగా ఉంటాయండి. కానీ టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇలా చేయడం వల్ల మనకు ఈ గింజలు కూడా చాలా హెల్తీ ఉంటుంది. మనకు ఏవి తిన్నా కొంచెం గ్యాస్ ప్రాబ్లము అవి ఇవి వస్తూనే ఉంటాయి. అలా కాకుండా ఈ గింజల వలన హెల్త్కి మంచిదే కానీ గ్యాస్ ప్రాబ్లం అయితే ఉండదు. దీనితో చాలా వెరైటీస్, చాలా ఐటమ్స్ చేస్తారండి, చాలా ఐటమ్స్ చేస్తారు. కర్ణాటక సైడ్ అయితే ఈ గింజలు ఖచ్చితంగా వాడతారండి, చాలా ఎక్కువగా, చాలా బాగుంటాయి. చూడండి, మీరు చూసారు కదా, 2.5 కేజీ పచ్చి గింజలు చూపిస్తే ఎంత వచ్చినాయో మీరే చూస్తున్నారు కదా. ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఇక్కడ ఒక జాలరీ గంట తీసుకొని అందులోకి జీడిపప్పు వేసాను. అలాగే పల్లీలు కూడా వేసుకొని అవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక్కడ ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయ్యాక ఇక్కడ ఈ అనపగింజల్లో అనేది వేసేసుకుందాం. ఇవన్నీ చూస్తున్నారు కదా, అన్నీ వేగాయి కదా, అన్నీ వేగినవన్నీ ఇందులోకి వేసుకుంటున్నా. అదే ఆయిల్లో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఈ అనపగింజల మిక్చర్లోకి వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా ఇలా వేగాక అన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపే ముందు కొంచెం సాల్ట్, వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ వేయడం వల్ల అబ్జర్వ్ అనేది చేసుకుంటుంది. అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, అదే అలాగే కొంచెం జీలకర్ర పొడి, క్యూమిన్ పౌడర్ అంటారు కదా, అది వేసుకొని ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నా. చూడండి ఎంత బాగుందో కదా అనపబేల మిక్చరు. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఈ గింజలు మీకు అవైలబుల్ అనేది లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి, చాలా తక్కువ రేటుతో దొరుకుతున్నాయి. మీరు కూడా మీకు కావాలనిపిస్తే మీరు ట్రై చేయండి, ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అండ్ ఈ వీడియో చూసినాక మీకు నచ్చితే, ఈ కంటెంట్ నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీరు చేసే లైక్ పైనే మా ప్రమోట్ మా వీడియో, మా ఛానల్ అనేది ప్రమోట్ చేస్తారండి యూట్యూబ్ వాళ్ళు. Please like and share and comment అండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి నా ఛానల్ ప్లీజ్. Thank you అండి వాచింగ్.
అదేంటంటే స్వీట్ షాప్లో తయారు చేసే పోహా మిక్చర్ అండి. ఇది ఒక సీక్రెట్ రెసిపీ అండి. మీరు కూడా ఈ వీడియోను చూసి ఇంట్లో ఎలా చేయాలనేది ఎక్కువగా టైం వేస్ట్ అవ్వకుండా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ప్రాసెస్లో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో చూసి మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే మీకు నచ్చితే నా ఛానల్కి కామెంట్ కూడా పెట్టండి. ఇక్కడైతే ఫస్ట్ నేను ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. పోహా మిక్చర్ అని చెప్పాను కదా, ఫస్ట్ పోహా అయితే నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి, ఎక్కువ తీసుకున్నాను. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఇది ఫ్లవర్స్ కదా విచ్చుకుంటే ఎలా ఉంటాయి, అలా ఇలా బాగా ఇలా రావాలి. ఇలా తీసుకున్నాక బయటకు అనేది తీసేసుకున్నాక నేను ఇక్కడ ఒక టిష్యూ పేపర్ అనేది పెట్టుకొని ఉన్నాను. ఆయిల్ ఎక్స్ట్రా ఉంటే అది అబ్జర్వ్ చేసుకోవడానికని ఇక్కడ పెట్టుకొని ఉన్నానండి. ఇక్కడ ఈ టిష్యూ పేపర్ పైన నేను అన్నీ మనం వేయించుకున్నవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పోహా అయిపోయాక నేను ఇక్కడ పల్లీలు వేసుకుంటున్నానండి. పల్లీలు కూడా కొంచెం ఆయిల్లో బాగా మంచి ఫ్రై అయ్యాక పల్లీలే అన్నీ మిక్చర్కి అనేది మంచి టేస్ట్ అనేది పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అవి కూడా ఇందులో ఇలా పైన వేసేసుకుంటున్నానండి. ఇలా వన్ బై వన్ అన్నీ కూడా మనము వేసుకునేటివన్నీ కూడా ఇక్కడ వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పులు వేసుకుంటున్నానండి. పప్పులు కూడా కొంచెం ఫ్రై అయ్యాక అవి కూడా తీసేసి ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ కాజు పలుకులు తీసుకున్నానండి, జీడిపప్పు పలుకులు. అవి కూడా చిన్న చిన్నగా తుంచేసి అవి కూడా వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో పలుకులు తగులుతూ ఉంటే మిక్చర్ చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇవి కూడా ఎక్కువసేపు ఉంటే మాడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి తొందరగా తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఒక అదే జాలరీ ఇది పెట్టేసి అందులోకి దంచి కొంచెం క్రష్ చేసుకున్న వెల్లుల్లి అండి, అది వేసుకుని, అలాగే ఒక 2 నుంచి 3 వరకు రెడ్ చిల్లీ వేసుకునేసి ఎండుమిర్చి అది వేసుకున్నాక పచ్చి కరివేపాకు కూడా వేసుకునేసి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిక్చర్లో మనం చాలామంది వాంపూస చేసుకుంటుంటాం కదండి, దానికి బదులుగా నేను ఈ సీక్రెట్ రెసిపీ మీకు ఈరోజు నేను రివీల్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని బౌల్లో వాటర్ వేసుకునేసి రోస్టెడ్ సేమియా కానీ నార్మల్ వైట్ సేమియా కానీ ఏదైనా కానీ ఒక్కసారి బాయిలింగ్ అనేది రావాలి. ఇవి విడిపోకుండా ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే మనకు పొడి పొడిగా అనేది వస్తుంది సేమియా. అలాగే ఇక్కడ స్ట్రైనర్లో నేను వాటర్ తీసేసుకునేసి ఇలా సేమియా వేసుకున్నాక ఆ హాట్ వాటర్ అనేది పడేసి మరి కూడా నేను ఇక్కడ నార్మల్ వాటర్ సేమియా పైనుంచి వేసుకున్నానండి. ఇలా సేమియా వేసుకున్నాక కొంచెం సేపు వేడి తగ్గాక ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు మైదా వేసుకుంటున్నానండి. మైదా వేసుకొని ఇలా కలుపుకోవడం వల్ల ఎక్స్ట్రా మైదా అయితే కింద మనం ఇలా పడిపోతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఎక్స్ట్రా మైదా అనేది కలపడం వల్ల ఇది సేమియా అనేది ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తుందండి. ఇక్కడ ఆయిల్లో వేస్తాం. ఇప్పుడు ఇది సేమ్యాన్ని ఉడికించిన సేమ్యాన్ని ఇలా ఆయిల్లో మనం వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనము వాంపూస ఇవి తింటుంటాం కదండి, బయట మిక్చర్లో ఎక్కువగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ సన్న పూస, సన్నకార పూస, వాంపూస అంటుంటారండి. దానికి బదులుగా ఇది చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ డిటో సేమ్ సన్నకార పూసలాగే ఉంటుందండి. ఇది ఏం డిఫరెన్స్ అనేది ఉండదు. మనము ఎక్కువగా కష్టపడని అవసరం కూడా లేదండి. మన ఇంట్లో సేమ్యా ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది సేమ్యా ఆయిల్ ఫ్రై చేసుకున్నాక. ఇప్పుడు వీటిని కొంచెం చల్లబడ్డాక బాగా అన్నీ ఒక్కసారి చేత్తో బాగా ఒక బౌల్లోకి తీసుకునేసి చేత్తో అన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్లో నుంచి ఇలా నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి చేత్తో అన్నీ కూడా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. మనము సేమ్యా కూడా వేసాం కదండి, ఆ సేమ్యా కూడా చూడండి మొత్తం ఇందులో కలిసిపోయింది ఈ పోహ మిక్చర్లో అనేది. ఇక్కడ నేను ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడరు, అలాగే రుచికి సరిపడే సాల్టు, అలాగే కొంచెము జీలకర్ర పొడి అండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి తీసుకొనేసి అన్నీ కూడా బాగా కలిపేసుకుంటున్నానండి. మనము కారం కొంచెం ఎక్కువ తినేలా అయితే కొంచెం ఎక్కువగా కలుపుకోవచ్చు. చూడండి, మనకు ఎక్కడైనా సేమ్యా వేసినట్టు ఉందండి. చాలా ఈజీగా కలిసిపోయింది. తింటుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ సీక్రెట్ రెసిపీ చూసి ఇంట్లో ఎలా చేసుకోవాలనేది, బయట నుంచి కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో మీరు చూశారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. Thanks for watching my channel. Please like, comment, share and subscribe.
కారం బొరుగులు ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో సింపుల్గా చేసి చూపిస్తున్నాను. మా ఇంట్లో మనకు బొరుగులు అనేది దొరికితే చాలు. చాలామంది కొంతమంది బొరుగులు అంటారు, మరమరాలు అంటారు, అలాగే పఫ్డ్ రైస్ అంటారు. ఇందులో 2 వెరైటీస్ ఉంటాయండి పఫ్డ్ రైస్లో. అది ఒకటి నందాల బొరుగులు ఉంటారండి, ఒకటి ఇవి నార్మల్ బొరుగులు. ఈ బొరుగులతో చేస్తే చాలా బాగుంటాయి. నందాల బొరుగులు కూడా ఇంకా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. అయితే ఇవి ఈవినింగ్ స్నాక్స్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇందులో మధ్య మధ్యలో తినడానికి ఒక ఆనియన్ అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మధ్య మధ్యలో తింటుంటే ఆ టేస్ట్ వేరు ఉంటుందండి. మరి ఎలా చేయాలనేది నేనైతే ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియో చూసేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ వీడియోస్, మంచి వీడియోస్ మీకోసం నేను వీడియోస్ని పెడుతూ ఉంటాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకుని తర్వాత కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొన్ని పచ్చి శనగపప్పు తీసుకున్నానండి. అలాగే పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి తీసుకునేసి, అలాగే పచ్చి కరివేపాకు వేసుకునేసి కొంచెం బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై చేసుకునేసాక ఇవి బాగా మనకు ఎంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ అనేది వస్తుందండి. చాలా సింపుల్గా ఒక్క 5 మినిట్స్లోనే ఇంట్లో మనకు ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చినప్పుడు మనకి తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. వితిన్ 5 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. అలాగే ఇందులోకి మనం ఏమన్నా మిక్చర్ కూడా కలుపుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ బొరుగులు వేసేసాను. బొరుగులంతా ఆయిల్ అనేది ఆయిల్ పల్లీలు ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకునేలా అంటే కలిసిపోయేలా వేసుకునేసి, ఇలాగే సాల్టును కొంచెం పసుపు వేసేసి, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకుంటున్నప్పుడే మధ్యలో మనం కొంచెం మనకు నచ్చినది మిక్చర్ అనమాట. వామ్ కారాలు కానీ, బూందీ కారా కానీ, మనకి ఏం పోహా కానీ ఏదైనా కావచ్చండి. మనము ఇందులో కలుపుకొని ఈ కారం బొరుగులు అనేది తింటుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా వేగినప్పుడు ఇలా వేళ్ళతో ఇలా క్రష్ అనేది నలిపితే ఇలా పొడి పొడిగా అవుతుంది. అప్పుడే మనకి మెత్తగా అనేది బొరుగులు అనేది లేకుండా బాగా క్రిస్పీగా నోటికి కూడా తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ప్లీజ్ నా ఛానల్ని అయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్.